జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine TV news.
Sir okay sir.
సర్వదేవానాం ధూపోయం ప్రతించం మహాగణాధిపతి నమో నమః. దీపం సమర్పయామి. ఓం యా ఫలిని ఫలా పుష్ప పుష్ప ప్రసూదా.
సార్ చూడండి సార్, ఓకేనా? అన్న, అందరు ఒక్కసారి ఇక్కడ చూడండి అన్న.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రుద్రంపేట పంచాయతీలో దాదాపు పది కోట్లు సీసీ రోడ్లు జరుగుతున్న నాలుగు పంచాయతీలు కలిపి దానిలో భాగంగా కొన్ని రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ సీసీ రోడ్స్ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే రోడ్లు ప్రాబ్లం ఉన్నాయో ముందు రోడ్ల మీద కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గుంతలు పడిన రోడ్లు, గుంతలు పడి గోతులు పడిన రోడ్లు దాదాపు ఎక్కడే గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ ఒక సిమెంట్ కానీ ఒక మూడు సిమెంట్ వేసిన దాఖలాలు లేవు. అలాగే ఎక్కడ ఒక తార్ రోడ్డు కిలోమీటర్ వేసిన దాఖలాలు లేవు. అలాంటిది మేము వచ్చిన ఎనిమిది నెలల కాలంలోనే దాదాపు వందల కోట్ల రూపాయలు అనంతపురం జిల్లాకే, అనంతపురం జిల్లా ఒక్కటే దాదాపు నూట ఇరవై కోట్లతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. దానిలో భాగంగానే ముఖ్యంగా మా నాలుగు పంచాయతీల్లో ఏవైతే ఇంతకుముందు గతంలో సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయో, అలాగే గుంతల రోడ్లు ఏమున్నాయో అవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రుద్రంపేట పంచాయతీలో గత ఐదేళ్ళ నుంచి పెండింగ్ ఉండే వరకు డబల్ లైన్ రోడ్డు రుద్రంపేట నుంచి తగరకుంట రోడ్డు దాదాపు ఐదేళ్ళ నుంచి పెండింగ్ ఉంది. అది కానీ కంప్లీట్ చేసి త్వరలోనే కంప్లీట్ చేసినాము. త్వరలోనే అది కానీ ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా ఎయిటీ ఫీట్ రోడ్డు అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి గుడి రోడ్డు అది కానీ దాదాపు మూడు కోట్ల రూపాయలతో అది కానీ కంప్లీట్ చేయడం జరిగింది. దాన్ని కానీ త్వరలోనే ఓపెనింగ్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. Thank you.